హాయ్ ఫ్రెండ్స్, kalala lokam ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ kalalo pamu kanipisthe స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ kalalo ఒక పాము పడగ ఎత్తినట్లు కనిపిస్తే ఇది చాలా మంచి కల అని చెప్పవచ్చు. అలాగే రాబోయే రోజుల్లో మీరు సుఖ సంతోషాలతో ఉంటారని ఈ కల యొక్క అర్థము. మీరు మీ kalalo పాము మిమ్మల్ని కరిచినట్లు వస్తే, అంటే ఏదైనా ఒక పాము మిమ్మల్ని కరిచినట్లు మీరు kalalo వచ్చినట్లయితే మీకు పోయిన జన్మలో చేసినటువంటి పాపాలు అన్నీ తొలగిపోయి మీకు రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. మీ kalalo రెండు తలల పాము లేదా మూడు తలల పాము కనిపించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య ఎదురు కావడం జరుగుతుంది అని చెప్పవచ్చు. ఈ కల వచ్చినట్లయితే మీరు చేసే పనుల్లో కొంచెం జాగ్రత్త వహించండి అని ఈ కల యొక్క అర్థం. అలాగే మీరు మీ kalalo పామును చంపేసినట్లు కల వస్తే, అంటే మీరు ఏదైనా ఒక పామును చంపేసినట్లు కల వస్తే మీకు శత్రువులు తగ్గిపోతారు. ఎందుకంటే వారి మీద మీరు విజయం సాధిస్తారు కాబట్టి. ఒకవేళ మీరు మీ kalalo ఐదు తలల పాము కనిపించినట్లయితే ఇది ఒక సాధారణమైన కల కాదు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి కలలు అందరికీ రావు. ఎవరైతే ఎక్కువగా పూజలు చేస్తుంటారో, మంచి మార్గంలో నడుస్తుంటారో వారికి మాత్రమే ఇలాంటి కలలు వస్తాయి అని చెప్పవచ్చు. ఇలాంటి కలలు వచ్చినట్లయితే మీ దేశంలో యుద్ధాలు కానీ సునామీలు కానీ రావచ్చు అని ఈ కల యొక్క అర్థము. మీరు మీ kalalo పాము పడగ విప్పినట్లు వస్తే మీకు డబ్బులు రాబోతున్నాయి అని అర్థం. ఏదైనా మీరు చేస్తున్నటువంటి పనుల్లో అధిక డబ్బులు వస్తాయని ఈ కల యొక్క అర్థం. అలాగే మీరు మీ kalalo తెలుపు రంగు పాము కనిపించినట్లయితే మీరు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పవచ్చు. మీరు చేసే పనుల్లో రాబోయే రోజుల్లో విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న లైఫ్ మీకు దక్కుతుంది. ఈ తెలుపు రంగు పాము కనిపిస్తే మీరు కోరుకున్న లైఫ్ మీకు దక్కుతుందని చెప్పవచ్చు. మీరు మీ kalalo నలుపు రంగు పాముని చూసినట్లయితే, మీరు మీ kalalo నల్ల రంగులో ఉన్న పాముని చూస్తే ఇది కూడా మంచి కల అని చెప్పవచ్చు.
ఇలాంటి కల వచ్చిన వారికి డబ్బు విషయాల్లో పొదుపు అవుతుంది అని చెప్పవచ్చు. అంటే మీరు డబ్బును పొదుపు చేస్తారు ఇక నుండి అని చెప్పవచ్చు. అలాగే మీరు మీ కలలో జంట నాగులను చూసినట్లయితే ఇది మీరు పూజించే దేవుడు, అంటే మీ కులదైవం అని కూడా చెప్పవచ్చు. మీరు మీ కులదైవాన్ని మర్చిపోతున్నారు, అందుకే మీకు కలలో జంట నాగులు కనిపిస్తున్నాయి. మీరు పూజలు చేయాలని అర్థము. అలాగే మీరు మీ కలలో గోల్డ్ కలర్లో ఉన్న పామును చూసినట్లయితే మీకు సొంత ఆస్తులు రాబోతున్నాయి, పెరగబోతున్నాయి అని అర్థం. ఇలాంటి కల వచ్చినట్లయితే మీరు శివాలయానికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. మీరు మీ కలలో ఒక పాము మిమ్మల్ని చుట్టుకున్నట్లు వస్తే మీరు ఇబ్బందులు రాబోతున్నాయి, అంటే మీకు ఇబ్బందులు రాబోతున్నాయి అని చెప్పవచ్చు. ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు ఆ దేవాలయానికి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుంటే మంచిది. అలాగే మీరు మీ కలలో ఎరుపు రంగులో ఉన్న పాము, అంటే ఎరుపు రంగులో ఉన్న పామును చూసినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది, రాబోయే రోజుల్లో మీకు మంచి లైఫ్ ఉంటుంది అని అర్థం. మీరు మీ కలలో పాము చర్మాన్ని వదులుతున్నట్లు వస్తే మీరు ఏదో ఒక సమస్య నుండి బయటపడతారు అని అర్థము. అంటే ఒక పాము తన చర్మాన్ని వదులుతున్నట్టు కల కనుక మీకు వస్తే మీకు ఏదో ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్య నుండి మీరు బయటపడతారు. ఈ కల వచ్చినాక మీరు ఆ సమస్య నుండి బయటపడతారని ఈ కల యొక్క అర్థం. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.